శని మహా ప్రదోషం ఎందుకు ముఖ్యమైనది? శని మహా ప్రదోషం అనేది హిందూ ఆధ్యాత్మికతలో అత్యంత గౌరవప్రదమైన మరియు ముఖ్యమైన వ్రతం. ఇది శివుని యొక్క ఆశీర్వాదం పొందడం కొరకు ఆచరించే ఒక వ్రతం. శివునికి ప్రియతికరమైన కాలమైన ప్రదోషం సమయం శనితో సంబంధం ఉన్న శనివారంతో కలిసినప్పుడు ఈ శని మహా ప్రదోషం వస్తుంది. శనివారాలలో ప్రదోషం సమయం అన్ని పాపాలను తొలగిస్తుంది మరియు గొప్ప పుణ్యాన్ని పొందుతుంది, అన్ని రకాల శ్రేయస్సును తెస్తుంది. శని మహా ప్రదోషం ఎందుకు ముఖ్యమైనది? ప్రతి నెల చంద్రుని వృద్ధి మరియు క్షీణత దశలలో 13వ రోజును తిరయోదశి తిథి అని పిలుస్తారు. మరియు ఈ రోజులలో సాయంత్రం 4:30 నుండి సాయంత్రం 6 గంటల వరకు ప్రదోషం అంటారు. తిరయోదశి తిథి శనివారం నాడు వస్తే దానిని శని మహా ప్రదోషం అంటారు. ఈరోజు శివుడు హళహలం విషాన్ని మింగి నృత్యం చేస్తాడు. శివుడు ప్రదర్శించిన నృత్యం 5 విశ్వ కార్యకలాపాలను కలిగి ఉంటుంది: సృష్టి, సంరక్షణ, విధ్వంసం, దాచడం మరియు దయ. ఈ అరుదైన సంఘటన గ్రహ బాధల వల్ల కలిగే ప్రతికూల కర్మలను తొలగించడంలో సహాయపడుతుంది. అదే సమయంలో శని మరియు శివుడు ఇద్దరి దయను ప్రసాదిస్తుంది. శని మహా ప్రదోషం ఆచరించడం వల్ల సర్వపాపాలు తొలగిపోతాయని, గొప్ప పుణ్యం లభిస్తుందని, అన్ని రకాల శ్రేయస్సులు లభిస్తాయని, కీర్తిని ప్రసాదిస్తుందని చెబుతారు. గ్రంథాల ప్రకారం ఇది పునర్జన్మను మించిన మోక్షాన్ని ఇస్తుందని నమ్ముతారు. శని భగవానుడు శనిని పరిపాలిస్తున్నందున శని గ్రహం కర్మ మరియు న్యాయంపై దాని ప్రభావానికి ప్రసిద్ధి చెందింది. శని భగవానుడు ఒకరి గత చర్యల ఫలితాలను ఇవ్వడానికి భయపడతారు మరియు గౌరవించబడతారు. అతను క్రమశిక్షణ, పట్టుదల మరియు జీవితంలోని సవాళ్లపై లోతైన అవగాహన తెస్తాడని నమ్ముతారు. ప్రదోషం శనివారం నాడు వచ్చినప్పుడు శివుడు మరియు శని భగవానుడు యొక్క మిళిత శక్తులు భక్తులకు వారి కర్మభారాల నుండి విముక్తిని పొందేందుకు మరియు వారి జీవితంలో సానుకూల మార్పులను ఆహ్వానించడానికి శక్తివంతమైన అవకాశాన్ని అందిస్తాయి. శని మహా ప్రదోషం యొక్క ప్రయోజనాలు. శివుడు మరియు శనిదేవుని యొక్క మిళిత దయ భక్తులకు గత ప్రతికూల చర్యల ప్రభావాలను అధిగమించడానికి సహాయం చేస్తుందని భావించబడుతుంది. బాధలు మరియు దురదృష్టం నుండి ఉపశమనం పొందుతుంది. భక్తులు అడ్డంకులు మరియు ప్రతికూలతలను అధిగమించి జీవితంలో ఎదురయ్యే సవాళ్లను స్థైర్యంతో ఎదుర్కొనే శక్తిని పొందగలరు. శని మహాప్రదోషం యొక్క పవిత్రమైన శక్తులు శ్రేయస్సు మరియు సమృద్ధిని ఆకర్షిస్తాయి, ఆర్థిక స్థిరత్వం మరియు భౌతిక సంపదను నిర్ధారిస్తాయి.